సారీ, లైవ్ వెళ్తుంటే I will not disturb.
Hello,
మీరు మాట్లాడండి, you interact with him, no problem.
Okay.
నేను ఇప్పుడు ఏడున్నా అనుకుంటుండ్రు? ఫాస్బుక్, అదే ఫాస్బుక్ ఆఫీసులున్నా. ఆఫీసులు ఎందుకు మనకి ఇంతవరకు ఆఫీసుల ఫేజ్ లేనే లేదు. అదే బ్లూ టిక్ వస్తుంది చూడు, రైట్ మార్కు, అది లేదు. అందుకోసానికే ఇక్కడ నేను కాంప్లైంట్ ఇవ్వనీకి వచ్చిన. ఎందుకు లేదు? మన పేరు మీద ఏమేమో ఉన్నాయి, ఎవరెవరో వీడియోలు పెడుతుండ్రు, ఎందుకు అట్లా పెట్టాలి? పెట్టొద్దు కదా. ఇగో ఇక్కడ ఐడి కార్డ్ ఇచ్చిండ్రు, ఆయన ఇంట్లో జాయినింగ్ అయింది అనుకునేరు. అట్లా కాదు, ఉత్తగానే వచ్చిన కాంప్లైంట్ ఇవ్వనీకి వచ్చిన. చూస్తున్నారు, అది ఏం చేస్తున్నారు? వెరిఫికేషన్ ఇప్పుడు
అంతే.
అదే అవుతున్నది. ఏంటిది బొమ్మలన్నీ అతికేసిరు, ఇల్లు లేకనే ఉన్నది ఇది అచ్చము. గుల్గుల్ కంపెనీ అంటే ఇంతకన్నా ఇట్లనే ఉంటుందా? సేమ్
అది కూడా వేరేలా ఉంటుంది.
ఇల్లు లేకనే ఉన్నది ఇది కూడా. కానీ ఆఫీస్ లేక కొడతనే లేదు. ఇంత మంచిగా ఉంటే ఇక పని చేయబుద్ధి కాదా? ఇష్టం వచ్చిన పని చేయబుద్ధి అవుతుంది. ఈడ క్యాంటీన్ ఉన్నది, ఎవ్వరు లేనే లేరు, బిల్లు కట్టవలసిన పని లేదు. ఎవరి ఇష్టం ఉన్నంత వాళ్ళు మగ్గు నిండా షాయ పోసుకొని తాగొచ్చు, ఎవరు ఏమన్నారు. పప్పులు ఉన్నాయండి, ఏంటి ఏంటివి మంచి ఒరిజినల్, అవి ఏంటివి బాదాము కాజు అన్నీ ఉన్నాయి. అవి చూస్తానైతే కొన్ని తింటే ఇక ఆకలి కాదు, ఎవరేమనకపోతే తినబుద్ధి కాదు. ఇక ఇయ్యమంటే మళ్ళా ఆకలి అవుతుంది. మీ పేరేం పేరు?
దివ్య అండి,
దివ్యనా? ఇక్కడనే కదా, అందుకోసానికే మీ దగ్గరకు వచ్చింది నేను.
ఇక్కడే
ఏరే భాషల్లో అంటే మనకు కష్టమవుతుంది. మళ్ళీ ఇది కూడా మొత్తం ఇంగ్లీష్ మాట్లాడే ఆఫీస్ అనుకో, మనకు పక్కా మనం ఇక్కడ లేకనే మాట్లాడతాం కదా, అది మనకు జర ట్రబుల్ అవుతుంది.
లోకల్ లాగానే కరెక్ట్.
ఇంగ్లీష్లో వస్తుంది కానీ some problem is there, glamour mistakes, you know నా, you are seeing అన్ని videos, but I'm not comfortable in English, that's why I'm Pakka Telangana slang, I will spoke that.
ఇట్లనే బాగుందిలేండి, ఇట్లే బాగుందిలేండి, ఇట్లే బాగుంది, no problem.
నవ్వుతూనే ఉంటుంది మేడం.
అది నిజంగా అసలు నాకు నవ్వు వస్తుంది అప్పుడు పాపం లైవ్
మీరు చూస్తురా అందరూ? వచ్చిండ్రా అందరూ? వస్తూనే ఉంటారా ఇంకా?
వస్తుంది.
ఏమంటుండ్రు? కామెంట్లు పెడుతుండ్రా?
హాయ్ చెప్పమంటున్నారు.
Hello hi. ఇప్పుడైతే పాటలు అడుగుకుండ్రు. ఈడ మొత్తం పండుగ అవే కట్టిర్రు నక్షత్రాలు మొత్తం. యాప్ క్రిస్మస్ చేసుకుంటుండ్రు ఆఫీస్లో మొత్తము.
నెక్స్ట్
ఏడ చూసినా టిక్కర్లు అవే అతికేసిండ్రు.
క్రిస్మస్, క్రిస్మస్ ఇప్పుడు ఏ ఏ పండగ
అందుకే వారం దినాల ముందు నుంచి అందరు.
అంటే హాలిడేస్లో వెళ్ళిపోతారులేండి, ముందు నుంచే చేసుకో.
యాటను వస్తారా క్రిస్మస్ పండుగ?
అదండి
యాట యాట
ఆట లేదు.
తెలియదా? ఓ మీరు స్పెషల్గా మీట్ అంటారు కదా, only just like shopping mall you take అంతే.
అట్లా
మీరు మళ్ళా కోశతానికి పోయి తెచ్చుకోరు, మీరు ఓన్లీ మార్క్స్ బార్ కోడ్ ఉన్నాయే తెచ్చుకుంటారు.
లేదు, అంతే అంతే.
That's fine actually. అంటే ఇంకెవరెవరో పెట్టిండ్రు కెమెరాలు, పెట్టలేరా?
లేదు సార్, ఒకటే
వీళ్ళంతా మన ఊరోళ్ళే, హైదరాబాద్ వాళ్ళే, పాస్బుక్లనే పని చేస్తున్నారు.
పాస్
గుర్తుపట్టి ఈడ కూడా మనల్ని గుర్తుపట్టి సెకండ్ ఇచ్చి ఫోటోలు దిగుతున్నారు. సో ఇంకా మనం మేక్ మోర్ ఏమంటారు extraordinary videos uploading, videos offloading చేద్దాం.
Likes.
అది వద్దు, అప్లోడింగ్ ఇది ఆఫ్లోడింగ్
ఆఫ్ అంటే ఆఫ్ కాదు, ఎవ్రీ డే ఆఫ్ డేటింగ్
ఓహో, అప్డేటింగ్.
అంటే ఎన్ని మోర్ వీడియోస్ you watch చూసిరు కదా.
కాదు, చాలా
అందుకే మన అంటే ఇంగ్లీష్ కూడా అర్థమవుతుంది కదా మీకు.
కంపల్సరీ.
డిశ్చార్జింగ్ చేయొద్దు ఎవరిని.
చేయొద్దు చేయొద్దు చేయొద్దు.
క్రిస్మస్ విషెస్ చెప్తున్నారు.
Christmas
Christmas wishes.
Hello అందరికీ క్రిస్మస్ పండుగ. నేను వేషం కూడా వేసిన కదా నిరుడు ముందటేడు కదా, శాంటా క్లాస్ వేయలేము.
అప్పుడు శాంటా క్లాస్
ఈడ కూడా ఉన్నది ఒక బొమ్మ.
ఉంది, స్టార్టింగ్లో ఉంది, స్టార్టింగ్లో ఉంది బొమ్మ.
ఇగో ఇవన్నీ తిక్కలు రవి అతికేసిండ్రు. మళ్ళా వేషం వేయవలసి వస్తే గ్యారంటీగా ఆ వేషం వేస్తాం మనం. నా పేరు నాకే రాసి అతక పెట్టిండ్రు. ఎందుకట్లా? ఎవరు వచ్చింది ఇంతేనా?
అంతే, మీ పేరు తెలియదు.
ఇంకా నయం గీడ అతికేయలేరు. ఇది మళ్ళీ మీకు ఇచ్చిపోవాలనా మొత్తం?
ఇచ్చేసారు, ఇచ్చేసారు మొత్తం.
మళ్ళీ వచ్చినప్పుడు తీసుకురావన్నా?
మళ్ళీ మళ్ళీ కొత్తది ఇస్తారు ఎప్పుడు.
ఎప్పటిదప్పుడేనా? గమ్మత్తున్నది కదా ఇది, దినం దినమే. ఎప్పటిదప్పుడు తినాలి, ఎప్పటిదప్పుడు ఖర్చు పెట్టుకోవాలన్నా, అంతే ఉన్నది ఫ్రెండ్స్. మళ్ళా ఇంకా మళ్ళా మంచి మంచి కంటైనర్తోనే మీ దగ్గరకు వస్తారు. వారంలో ఒకటి ఏదన్నా ట్రై చేస్తా, మళ్ళా నెలలో ఒకటన్నా ఏదన్నా ట్రై చేసి మీ దగ్గరకు వస్తా, మీ ముంగటికి వస్తా. నగిఫియాలి కదా అందరినీ. Heavy nice day. Bye bye.